అయ్యా మమ్మల్ని జగన్ అన్న మనసు మారి మమ్మల్ని పర్మనెంట్ చేసేటట్టుకు చూడు నాయన, ఈ ప్రభుత్వం మనసు మార్చయ్యా.
మేము కూడా ముందడుగు వేస్తామని మా అందరి తరఫున కూడా అందరికీ తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చినటువంటి అన్నగారికి కూడా హృదయపూర్వకంగా వందనం తెలియజేస్తూ.
గత 12 రోజులుగా మేము పారిశుద్ధ కార్మికులు సమ్మె చేస్తూ మా ఆందోళన ఏదో రాత్రులు పొగులు నిశ్శబ్దంగా మేము తిరుగు ఏదన్నా పోటీ కార్మికులను తీసుకొస్తే వాళ్ళని ఆపేసుకుంటూ వాళ్ళని బతిమలాడుకుంటూ మేము ఉన్నాము. కానీ కార్పొరేటర్ మనుషులు, ఈ శానిటరీ ఇన్స్పెక్టర్లు అంటే అందరూ కూడా కాదు, ఒక నరసింహరావు హెల్త్ ఆఫీసరు, వీళ్ళు ముగ్గురు చేరి మమ్మల్ని గందరగోళం చేస్తున్నారు. అయ్యా జగనన్న, ఏదో జగనన్న ప్రభుత్వం వస్తే మహిళలకు న్యాయం జరగద్దని మేము అనుకుంటే రౌడీలను పెట్టి మమ్మల్ని రోజుటికి రోజుటికి ఇంకా ఉధృతంగా వాళ్ళ చేత మమ్మల్ని తన్నిచ్చేది కానీ వాళ్ళ చేత మాటలు అడిగిచ్చేది కానీ విఫలమైపోయింది అయ్యా. ఏందయ్యా మా పరిస్థితి? మహిళలకు ఒక రక్షణే లేదా? గత ప్రభుత్వంలోనే పర్వాలేదు, కొద్దిగా రక్షణగా ఉండింది. ఈ ప్రభుత్వంలో మాకు అసలు రక్షణే లేదు. ఆఫీసర్లను చూడటం లేదు, కార్పొరేటర్ల మనుషులను చూడటం లేదు, మమ్మల్ని గందరగోళం చేస్తుండ్రయ్యా. మా బాధ ఏంది? మాకు తలుసుకుంటే మాకు కంటినీళ్ళు కారిపోతుండయ్యా. మాకు ఈ కంటినీళ్ళు ఎందుకు మా కన్నీళ్ళు పెట్టిస్తుండవు? నిన్ను కావాలని ఏరి కోరి మేము అడిగి గెలిపించుకున్నందుక గత ప్రభుత్వానికి ఎట్ట బుద్ధి చెప్పినవో మాతో కానీ పెట్టుకుంటే ఈ ప్రభుత్వానికి కూడా ఇదే ఎంతకంటే జరగద్దని చెప్పి మేము తెలియజేస్తూ, మమ్మల్ని సమాన పనికి సమాన వేతనం, మమ్మల్ని పర్మనెంట్ చేసిన దాకా ఈ సమ్మె అనేది ఇంకా ఉధృతం అవుద్దని తెలియజేసుకుంటున్నాం.
నేను పదవిలోకి వస్తే పర్మనెంట్ చేస్తానన్న జగనన్న, ఈరోజు మేము ఆ కార్పొరేటర్ల మనుషులము, ఈ ఎమ్మెల్యేల మనుషులము అని, మేము రౌడీలమని గూండాలమని మా పనులు పోతానని మేము పోటీ కార్మికులను అడ్డుకునే క్రమంలో మా మీద అనరాని మాటలు అనేది, కులంతో దూషించి మాట్లాడేది, మమ్మల్ని ఎట్టంటే అట్ట మాట్లాడడం కరెక్ట్ కాదనని పోయిన ప్రభుత్వమే మేలని మేమైతే అనుకుంటున్నాం. ఇచ్చిన మాట నెరవేర్చుకో జగనన్న నేను మేము అడుగుతున్నాం. కానీ మేము వాళ్ళ మనుషులమి వీళ్ళ మనుషులమని ఈ రోజు ఉదయం కానీ మా అధికారులు కానీ, కార్పొరేటర్లు కానీ, హెల్త్ ఆఫీసర్ కానీ, ఇన్స్పెక్టర్లు కానీ మమ్మల్ని ఎందుకు మహిళల్ని ఈ విధంగా మాట్లాడడము? నరసింహరావు ఇన్స్పెక్టరు, హెల్త్ ఆఫీసరు ఈరోజు చూస్తే నేను కిన్నెర ప్రసాద్ మనుషులమే అని వాళ్ళ పేరు చెప్పి మరీ మా మీద ఇటు చేయటం కరెక్ట్ కాదని, ఇటుగాని చేస్తే గత ప్రభుత్వంలో ఏం జరిగిందో అంత కుదిరికంగా జరుగుద్దని మేము తెలియజేసుకుంటున్నాం.
అందరినీ కార్మికులందరినీ కూడా మీకు ముందుకు రండి.